Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ విషయంలో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అండి, ఎవరైతే గ్రూప్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారో వాళ్ళందరూ కూడా బోర్లా పడ్డారంట. వాళ్ళు చేసిన ప్లాన్ ఏదైతే ఉందో బ్యాక్ ఫైర్ అయింది. అండ్ ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఏంజిల్ని అడిగి తెలుసుకుందామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో జీవితంలో కొత్తగా ఏదో మొదలు పెడుతున్నారని ఫేక్ ఎవిడెన్స్ ఎలాగైనా సంపాదించాలని చెప్పి దారులు చూస్తున్నారంటండి. ఫోర్ ట్వంటీస్ డ్రామా ఏంటిది, అది ఏంటి ఆ డ్రామా, ఏ విధంగా ఫేక్ ఎవిడెన్స్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో గ్రూపుగా చేసిన పని బోర్లా పడ్డారంట, సో బ్యాక్ ఫైర్ అయిందంట. ఎస్, పాస్ట్ పర్సన్ అండి, is a emperor and authority ఉన్న పర్సనే అయినప్పటికీ కూడా వాళ్ళు ఏంటి అంటే మీ విషయంలో స్ట్రాంగ్గా ఏదో క్రియేట్ చేద్దామని అనుకున్నారంటండి. బ్యాలెన్స్ అనేది లేకుండా లైఫ్లో త్రీ పర్సన్స్ విషయంలో, ఓకేనా, and for mother figure and siblings విషయంలో ఏదో క్రియేట్ చేయాలి అని అనుకున్నారంట. సో ఒకటి వచ్చేసరికి స్టెబిలిటీ అండ్ త్రీ వచ్చేసరికి సెలబ్రేషన్. అండ్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు, స్టెబిలిటీ వచ్చేస్తుంది. అండ్ మీ ఫ్యామిలీలో ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో పేరెంటింగ్ యొక్క హెల్ప్తో మీరు నిలబడిపోతారు అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంట మీ ఇంట్లో వాళ్ళ మీద. Three one is to three three అండి, ఫైవ్ సెలబ్రేషన్ అని సాడ్ చేయాలి అని చెప్పి, ఓకేనా. మీరు త్రీ సెలబ్రేషన్లో ఉన్నారని ముగ్గురు వ్యక్తులు, ఫోర్ స్టెబిలిటీ వచ్చేస్తుంది మీ లైఫ్లో అని న్యూ బిగినింగ్ అనమాట. సో చేసిన నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనాయి అంటే రివర్స్ అయిపోయింది. వాళ్ళు మీ పరువు తీయాలి అని చెప్పి చేశారంట. ఇందులో హోమ్ పర్సన్ ఒకరు ఉన్నారండి. సో బట్ ఏంటంటే చేసింది రివర్స్ అయిపోయింది. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ వాళ్ళు ఏంటంటే మీకు క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు వరకు అంటే ఎవరేంటో తెలియలేదు, బట్ ఇప్పుడు ఏంటంటే క్లారిటీ వచ్చింది. సో మీరు మీ లైఫ్ని ఎవరికి సంబంధం లేకుండా, వాళ్ళు ఆపడానికి కూడా అవకాశం లేకుండా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇంకెలాగైనా ఆపాలి అని చెప్పి వాళ్ళు చేసిన ప్రయత్నం అనేది బ్యాక్ ఫైర్ అయిందండి. అసలు మొదలే లేదు నిజానికి మీ విషయంలో వారి విష వారికి టైం కోసం చూస్తున్నారంట, మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి. ఎస్, అవకాశం లేదండి, క్లియర్గా అవకాశం లేదు. మనీ రొటేషన్ కాకుండా చేయాలని చూస్తున్నారంట. బిగినింగ్ వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయి అని చెప్పి మీకు డబ్బులు రాకుండా చేయాలి, మీకు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నా, లేదంటే మీకు బ్యాలెన్స్ కాకుండా ఎక్స్ట్రాగా అడిషనల్గా లోన్స్ ఇప్పిస్తామని చెప్పి చెప్పడం, లేదంటే ఏదైనా చీట్ చేయాలి అని చెప్పడం, ఈ విధంగా మనీ స్కీమ్స్ ఏదైతే ఉంటాయో దాంట్లో ఇన్వాల్వ్ చేయడానికి ట్రై చేయడం లాంటివి చేస్తారంట. ఈజీ వే మనీ ఎర్నింగ్ అని లాంటి వాటిల్లో ఇన్వాల్వ్ చేసి ఎకనామికల్గా ఏమైనా ఇబ్బంది పెట్టచ్చా అని ఆలోచిస్తున్నారంట. సో అలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు, ఓకేనా? క్లియర్గా చెప్పేస్తున్నారండి గాడ్నెస్. క్విక్గా షార్ట్ కట్లో మనీ ఎర్నింగ్ స్కీమ్స్ లాంటివి ఎవరైనా చెప్తే అలాంటి వాటిలో అస్సలు ఇన్వెస్ట్మెంట్ పెట్టద్దు. అండ్ అలాగే అది కూడా ఒక స్కీమ్, ఓకేనా? ఎవరంటే మీరు పడని వాళ్ళందరూ కలిపి చేసిన ఒక స్కీమ్ అనమాట. సో అలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు. అండ్ పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళొద్దు, అప్పులు చేయడానికి వెళ్ళొద్దు. అండ్ వాళ్ళు నిజమో కాదో తెలుసుకోండి. అండ్ మల్టిపుల్ టైమ్స్ కొంతమంది ఏంటంటే సిబిల్ స్కోర్ చెక్ చేస్తున్నామని చెప్పి వాటి మీద అస్తమాను ఓటీపీస్ చేయడం వల్ల అది రికార్డ్ అయిపోతూ ఉంటుంది. సో ఎక్స్ ఎక్కువ సార్లు చెక్కింగ్ అనేది ఉండకూడదు, ఓకేనా? సో ఎకనామికల్గా ఫ్యూచర్లో కూడా ఇంపాక్ట్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. అందరికీ కూడా ఎంక్వైరీస్కి ఎక్కువ చేయించొద్దు, ఓకేనా? ఇది ఫోర్ ట్వంటీస్ ప్లాన్ అండి. సో న్యూ బిగినింగ్ ఫ్యూచర్లో దేనికి ఒకవేళ తీసుకోవాలనుకున్నా కూడా అవకాశం లేకుండా చేసే ప్రయత్నం ఉందా అని దారులు వెతుకుతున్నారంట. సో దీన్ని అయితే అమ్మవారు కొట్టి పాడేశారండి, ఓకేనా? నిలబడకుండా చేయాలని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని ఆపలేరు. మీరు చేస్తున్న పనిని పెట్టుబడి లాభాలు లేకుండా చేయడానికి వారికి అవకాశం లేదు. అందుకని చెప్పి నిలబడకుండా చేయడానికి అవకాశాలు వెతుకుంటున్నారంట. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆఫర్ ఇచ్చి మీరు సె మీకు సెటిల్ అయ్యేంత ఆఫర్ ఇస్తాము, లేదా మంచి జాబ్ ఇప్పిస్తాము, లేదా ల్యాండో ఇల్లో కొనిస్తాము. ట్వంటీ ఫోర్ ట్వంటీ వన్ అండి. వీళ్ళు ఏంటి అంటే ఏ రకంగా కూడా మిమ్మల్ని పంపించలేరు, ఓకేనా? ఖచ్చితంగా పంపించలేరు. అనుకుందైతే జరగదండి, ఖచ్చితంగా అనుకుందైతే జరగదు. అండ్ వాళ్ళు ఏంటంటే కొలాబరేట్ అయ్యి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయటమో, లేదంటే వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీతో గొడవ పెట్టుకోమని చెప్పడమో ఇలాంటివి చేస్తున్నారంట. కానీ మిస్సింగ్, దానివల్ల వారికి ప్రయోజనం ఏమీ లేదు, ఒరిగింది లేదండి, ఓకేనా? సో వాళ్ళు మీ మిమ్మల్ని ఎలాగో ఆపలేకపోతున్నారు కదా అని మీతో గొడవ పెట్టుకొని అయితే ఇలాగా లేదంటే అలాగా కనిపించకుండా చేసేయచ్చు, అంటే మీ లైఫ్లో ఎదుగుదల లేకుండా చేసేయచ్చు, ఫ్యామిలీ లైఫ్ లైఫ్ని ఇంపాక్ట్ చేసేయచ్చు అని చెప్పి కుట్రలు అయితే చేస్తున్నారంట. సో మీరు చేస్తున్న పని విషయంలో లాభాలు రాకుండా చేయాలి అని అయితే ప్రయత్నిస్తున్నారంటండి. సో వాళ్ళని అయితే పట్టించుకోవద్దు, ఓకేనా? అండ్ దారులు చూస్తున్నారు ఎలాగైనా సరే గొడవ పెట్టుకోవాలి అని చెప్పి, ఓకేనా? మీరు మీ పని చేసుకుంటూ వెళ్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఏంటి అంటే వాళ్ళే డైరెక్ట్గా వచ్చి ఏదో ఒకటి అనడము, లేదా మీకు కోపం వచ్చేలాగా ఏదో ఒకటి ప్రవర్తించి మీరు ఏదో అన్నారని చెప్పి, సో వాళ్ళు చేసిన చేష్టలు కనిపించవు కదా, సో మీరు ఏదో అన్నారు అని చెప్పి క్రియేట్ చేయడానికి చూస్తున్నారంట. ఇందులో బ్రదర్ ఫిగర్ ఉన్నారండి, బట్ వారికైతే దారి కనిపించట్లేదు మీతో గొడవ పెట్టుకోవడానికి, ఓకేనా? ఇంటా బయట అయితే ఖచ్చితంగా బ్యాలెన్స్ అవుతారండి, అందులో ఎలాంటి డౌట్ లేదు, ఓకేనా? వెన్నుపోటు వేయడానికి అయితే దారులు చూస్తున్నారు కానీ దారి లేదండి. అండ్ మీరు ఇంట్లో ఏదైతే చేస్తున్నారో సో దానికి సంబంధించి వెన్నుపోటు వేయడానికైతే అవకాశం లేదు, ఓకేనా?
బయట వాళ్ళు ఎవరైతే మీకు హెల్త్ పరంగా క్రియేట్ చేయాలి అని అనుకున్నారో ఆ విషయంలో అయితే డబ్బులు పోగొట్టుకున్నారండి. అండ్ ఇంట్లో ఏదైతే బయట నుంచి మీరు తెచ్చుకుంటున్నారో లిక్విడ్ ఫామ్ అండ్ అందులో అయితే బ్యాక్ స్ట్రమ్ వేయడానికి చూస్తున్నారంట అండ్ వేసే అవకాశం ఉంది, అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. చెప్పండి ఏంజిల్స్, ఎస్, మీ చుట్టూ హెల్ప్ఫుల్ పీపుల్స్ చాలామంది ఉన్నారండి, అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు అందాల్సిన హెల్ప్ ఖచ్చితంగా అందుతుంది అని చెప్తున్నారు. మీరు కమ్యూనికేట్ చేయాలనుకున్న విషయంలో క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోండి. సో ఏదైతే డీల్ చేస్తున్నారో, ఏదైతే తెచ్చుకుంటున్నారో బీ అసర్టివ్, ఓకేనా? ఏది ఏదైనా సరే అసర్టివ్గా ఉండండి. మీరు చేస్తున్న పనిని చేసుకుంటూ వెళ్ళండి. అవకాశాలు అయితే మల్టిపుల్ ఉన్నాయండి, అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, సరేనా? ఒక పని కాకపోతే ఇంకో పని, ఇంకో పని కాకపోతే ఇంకో పని. సో మల్టిపుల్ అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైతే లిస్ట్ అవుట్ చేసుకుంటున్నారో దానిలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అండ్ అలాగే మోస్ట్ డిమాండ్ ఏంటి, ఆల్ టైమ్ ఉండాలండి, ఓకేనా? అండ్ సీజన్ వైజ్ కాకుండా సీజనల్ బిజినెసెస్ ఉంటాయి, అయినప్పటికీ కూడా ఆల్ టైమ్ ఉన్న వాటిని చూసుకోండి. సో ఆల్ టైమ్ ఉన్నవైతే మీకు లాంగ్ టర్మ్కి బాగా పనికొస్తుంది. సో మీరు ఏదైనా నేర్చుకోవాలన్నా లేదా ఏదైనా తీసుకోవాలన్నా పెట్టుకోవాలన్నా సో ఈ విధంగా ఆలోచించండి. మీ యొక్క డిసిజన్స్ని వైజ్గా చూస్ చేసుకొని లిస్ట్ అవుట్ చేసుకొని దాని మీద వర్క్ అని చేస్తూ వెళ్ళండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And four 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 comment చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.